జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్ మహాధర్నాకు తరలి వెళ్తున్న జర్నలిస్టులను అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం పాత్రికేయులు గోదావరిఖని చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో బుధవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాకు పిలుపునిచ్చింది. ఈ మేరకు జర్నలిస్టులు మహాధర్నాకు తరలి వెళ్తున్న సందర్భంలో పోలీసులు అరెస్టు చేశారు. కాగా జర్నలిస్టుల అరెస్టును నిరసిస్తూ ఖని చౌరస్తాలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ సభ్యులు ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు కోళ్ల లక్ష్మణ్, సభ్యులు మాధవరావు, దయానంద్ గాంధీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాలేదని అన్నారు. ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా పోరాటాలకు సిద్ధమైన జర్నలిస్టులను అడ్డుకోవడం సరైంది కాదని అన్నారు. జర్నలిస్టులకు పెండింగ్ లో ఉన్న ఇళ్ల స్థలాలను ఇవ్వాలని, అక్రిడిషన్ కార్డులు మంజూరు చేయాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ కోశాధికారి గడ్డం శ్యామ్, సభ్యులు తిరుపతి రెడ్డి, శేఖర్, రంగు తిరుపతి, కంది నాగరాజు, రామ్దని సదానందం, మామిడి అశోక్, బొల్లం మధు, శ్యామ్, కాసెట్టి శివ, పెనుగొండ సతీష్, విజయ్, జియో శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా స్వేచ్ఛను, జర్నలిస్టులపై నిర్బంధాన్ని, జర్నలిస్టుల బంధాన్ని ఆవాజ్ దో! ఆవాజ్ దో!
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఐజేయు ఐజేయు ఐజేయు. జర్నలిస్టులపై నిర్బంధాన్ని, నిర్బంధాన్ని, జర్నలిస్టులపై నిర్బంధాన్ని. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
జర్నలిస్టుల ఐక్యత.
అంటారు కానీ ఒక్కరోజు కూడా అది రోజు అంటారు కానీ ఇంతవరకు కాలే. వెనకరా.
స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
ఉండకపోయినావు అన్న.
జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఎజెండాలోనే పెట్టింది. ప్రతిసారి మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నా కూడా ముందుకు పోవటం లేదు. ఇళ్ల స్థలాలు కానీ హెల్త్ హెల్త్ స్కీములు కానీ కనీసం అక్రిడేషన్ కార్డులు కూడా ముందుకు పోని పరిస్థితి ఉంది. దీనిపై పలు దఫాలుగా మంత్రులకు విజ్ఞప్తి చేసి సమయం తీసుకున్నా కూడా ఎక్కడ కూడా పరిష్కారం కాలేదు. చివరికి శాంతియుత పద్ధతిలో ఆందోళనకు పోతుంటే కూడా జర్నలిస్టులను నిర్బంధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవి ఇలాంటి విధానాలు మానుకోవాలి. వెంటనే జర్నలిస్టుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
మార్పు జరిగి రెండు సంవత్సరాల కాలం గడుస్తోంది. కానీ జర్నలిస్టుల సమస్యలు మాత్రం పరిష్కారానికి నోచుకోలేదు. ప్రజాపాలనను కొనసాగిస్తున్నామని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సైతం జర్నలిస్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పేరుకుపోయిన జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని అనేక దఫాలుగా ఉద్యమాలు కొనసాగిస్తూ వస్తున్నాం శాంతియుత వాతావరణం మధ్య. కనీసం ఈ కార్యక్రమంతోనైనా ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందని ఒత్తిడిని పెంచే విధంగా ఈరోజు హైదరాబాద్లో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే ఆ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలలతో పాటు గోదావరిఖని నుండి కూడా జర్నలిస్టులు భారీగా తరలి వెళ్ళడం జరిగింది. న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న పోరాటాన్ని అణిచివేసేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధ కాండను కొనసాగి కొనసాగించింది. ఈ వ్యవహారాన్ని గోదావరిఖని జర్నలిస్టుగా, ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే సభ్యులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉద్యమాలను అణిచివేస్తే అవి ఉవ్వెత్తున ఎగిసిపడతాయన్న విషయం చరిత్ర స్పష్టంగా చెబుతోంది. ఈ విషయం తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి అణిచివేతలు, నిర్బంధాలను కొనసాగిస్తుండడం దురదృష్టకరం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. అక్రిడేషన్ కార్డులను వెంటనే మంజూరు చేయాలి.
ఆరోగ్య భద్రత పాలసీని సమర్థవంతంగా కొనసాగించాలి. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఇళ్ల స్థలాలను జర్నలిస్టులకు కేటాయించాలి. ఇతరత్ర సమస్యలన్నింటినీ పరిష్కరించి నిజమైన ప్రజా ప్రభుత్వాన్ని నిరూపించుకోవాలి. కేవలం మాటలకే పరిమితం కావద్దు. మరోమారు ఇలా ఉద్యమాలను నిలువరిస్తే ఖచ్చితంగా ఉధృత పోరాటాలు కొనసాగించాల్సి వస్తుందని స్పష్టంగా తెలియపరుస్తున్నాం.
సమస్యలను పరిష్కరించాలని ఐజేయు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్కు వెళ్తున్న జర్నలిస్టు సోదరులను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పదేళ్లుగా జర్నలిస్టుల సమస్యలు ఏవి నెరవేర్చలేవు. అక్రిడేషన్ కార్డులు కూడా ఇయ్యని పరిస్థితి ప్రభుత్వం ఇప్పుడు ఇయ్యని పరిస్థితి నెలకొంది. ఇంకా ఇళ్ళ ఇళ్ల స్థలాలు వీటి గురించి జర్నలిస్టులు ఐక్యంగా రాష్ట్ర రాష్ట్ర మన హైదరాబాద్లో మాసబ్ ట్యాంక్ దగ్గర సమాచార శాఖ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడికి వెళ్తుండగా పోలీసులు అడ్డుకోవడాన్ని తీ తీవ్రంగా ఖండిస్తున్నాం. పత్రికా స్వేచ్ఛను హరించడానికి పోలీసులు ఇలా నిర్బంధించడం సరైనది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం నిద్రలేచి జర్నలిస్టుల సమస్యలను కాపాడాలని కోరుతున్నాం.
పిలుపులో భాగంగా చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళుతున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులను పోలీసులు నిర్బంధించడాన్ని నిరసిస్తూ I IJU TUWJ union ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఐజేయు సంబంధించి టీయూడబ్ల్యూజే నాయకులు శేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్స్, ఇది ఐక్యతకు సోపానం. ఐకమత్యంతో ఐక్యతతో ముందుడు ముందడుగు వేసేటువంటి ఐజేయును అనగదొక్కడం కోసం, ఐజేయు పోరాటాలను దిగ్బంధం చేయడం కోసం ఎక్కడిదెక్కడ జర్నలిస్టులను నిర్బంధించడం, ఆపడం, ఈ పోరాటం చేయకుండా ముందుకు నడవకుండా ప్రభుత్వం అడ్డుకోవడం అనేది చాలా ఏమైనటువంటి చర్య. మరి గత కొంతకాలంగా జర్నలిస్టుల సమస్యలు పట్టించుకోవడం లేదు, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నోచుకోవడం లేదు. మరి ప్రభుత్వం వాళ్ళని ఒక రెండో తరగతి మానవులుగా చూడడం అనేది సమాజంలో చాలా భయంకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రభుత్వం యొక్క కదలికలను కానీ, ప్రభుత్వం యొక్క అభివృద్ధిని కానీ, ప్రజల యొక్క సమస్యలను కానీ ఎత్తి చూపేటువంటి, అద్దం పట్టేటువంటి జర్నలిస్టుల పట్ల ఇలాంటి వివక్ష చూపడం చాలా భయంకరమైనటువంటి విషయం, చాలా ఘోరమైనటువంటి విషయం. మరి గత కొంతకాలంగా అక్రిడేషన్ కార్డు ఇవ్వకపోవడం, మరి మెడికల్ ఫెసిలిటీ కల్పించకపోవడం, అంతేకాకుండా ల్యాండ్లు ఇవ్వకపోవడం, ఇట్లాంటి అనేకమైనటువంటి సమస్యలతోని జర్నలిస్టులు ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. జీతాలు లేని బతుకులు జర్నలిస్టుల బతుకులు. మరి జర్నలిస్టు జీతాలు లేకుండా పనిచేస్తూ ఉంటూ సమాజానికి సేవలు అందించేటువంటి సమాజ సేవకులను ఈ రకంగా నిర్బంధించడం, ఈరోజు హైదరాబాద్లో జరిగేటువంటి మహాధర్నాకు చేయకుండా అడ్డుకోవడం అనేది చాలా భయంకర విషయం. గోదావరిఖనిలో కూడా అటువంటి అడ్డంకి ఏర్పడ్డది. ప్రభుత్వం అనేది ఇట్లా చేయడం అనేది సరికాదు. ఇది ప్రారంభం మాత్రమే మా ఉద్యమం. రాబోయే కాలంలో మా యొక్క రుచిని చూపించేటువంటి అవకాశాలను చెప్పుకుంటూ thank you.
పత్రికా స్వేచ్ఛ ఆ స్వేచ్ఛను కాపాడుతా, మీ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పిన revanth reddy ఇవాళ మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వాల పాలకుల తీరు నువ్వు అదే బాటలో పోతున్నావు. మాకు ఇది కొత్త కాదు నిర్బంధం. పత్రికా స్వేచ్ఛ కోసం ఎట్లా కొట్టాలో మాకు తెలుసు. మీ ఏ వర్గానికి కూడా వ్యతిరేకం కాదు. పోలీసుల వార్తలు కూడా మేము రాస్తాం రోజు. పోలీసుల క్షేమం కోసం కూడా మేము మా కళలు పనిచేస్తాయి. పాలకులారా, మీరు గద్దెనెక్కిచ్చేది మేమే, మిమ్మల్ని దింపేది మేమే. కానీ కేవలం మేము ఒక అక్రిడిషన్ కార్డు, ఉండటానికి చిన్న ఇల్లు, ఇవి అడిగిన పాపానికి ఇవాళ revanth reddy సర్కారు మొట్టమొదటిసారిగా నువ్వే మాట చెప్పావో అదే చెప్పావు. గతంలో కళాలతోటి పెట్టుకొని ఎట్లయితే అంతమయ్యారో నువ్వు ఇవాళ చేసిన పద్ధతి మార్చుకోకపోతే నీకు కూడా ఇదే కళాలు ఖచ్చితంగా పాత పాలకులు చెప్తే తీరునే నీకు బుద్ధి చెప్పి తీరుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలి. ఇవాళ మమ్మల్ని పోరాటం వైపు పొమ్మని నువ్వే చెప్తున్నావు. ఆ పరిస్థితి వస్తే జరగాల్సిన పరిణామాలకు revanth reddy సర్కారే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ పద్ధతి మార్చుకోవాలని, ఈ అక్రమ అరెస్టులను, పత్రికా స్వేచ్ఛను అడ్డుకోవద్దని మరోసారి హెచ్చరిస్తూ, మా పోరాటం మాకు తెలుసు, మా కళాల బలం చూపిస్తాం, తడాక చూపిస్తాం. ఖబర్దార్ ఖబర్దార్.